Pooja Hegde దిగజారిందా? తన మీదే తాను బురద చల్లుకుంటోందా? ఇలాంటి డౌట్లు రావడానికి సాలిడ్ కారణాలున్నాయి. ఆఫర్లు లేవు, అవకాశాలిచ్చే వాళ్లే కరువు. ఇలాంటి టైంలో ఏ హీరోయిన్ అయినా ఏం చేస్తుంది? సాలిడ్ ఛాన్స్ కోసం ఎదురు చూస్తుంది. కానీ pooja hegde రూటే సెపరేట్. ఆఫర్లు లేకున్నా, ఐరన్ లెగ్ గా స్టాంప్ పడిపోయినా తాను మాత్రం కొత్త ఆఫర్స్ కోసం రూమర్లు క్రియేట్ చేస్తుందా? తనని తానే ట్రోల్ చేసుకుంటుందా? లేదంటే దీనికి సెపరేట్ టీంని పెట్టేసుకుందా? కొన్ని సంఘటనల వల్ల ఈ డౌట్లు వస్తున్నాయి. pooja hegde ముదురు ప్రయత్నాల మీద కామెంట్లు పేలుతున్నాయి.
pooja hegde మొన్నటికి మొన్న ఓ రెస్టారెంట్లో పేరెంట్స్తో బయటకు వచ్చింది. ఆ తర్వాత ఓ వ్యక్తి బయటికి రావడంతో అతనే తన బాయ్ ఫ్రెండ్ అన్నారు. త్వరలో పెళ్లి చేసుకోబోతున్న పూజ అని రెండు మూడు రోజులు తన మీదే వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ముంబైలో నలభై ఐదు కోట్ల విలువైన ఇంటిని కొన్న pooja hegde అంటూ ప్రచారం మొదలైంది. కానీ తను అలాంటి ఫ్లాట్ ఏమీ కొనలేదని తెలిపింది. ఆ వెంటనే సూర్య సినిమాలో pooja hegde అని, బన్నీ త్రివిక్రమ్ మూవీలో pooja hegde హీరోయిన్ అనే ప్రచారం కూడా జరిగింది. తీరా చూస్తే సూర్య కమిటైన సినిమాల్లో ఎక్కడా pooja hegde పేరే వినిపించట్లేదు. ఇక త్రివిక్రమ్తో బన్నీ అనుకున్న మూవీ ఏకంగా ఆగిపోయింది. సో పూజ మీద ఎలా వరుసగా వస్తున్న ఏ పుకారు నిజం కావట్లేదు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పూజా హెగ్డేనే తన మీద రూమర్లు సృష్టించుకుంటోంది అంటున్నారు. ఒకవైపు వరుసగా ఫ్లాపులు పడ్డంతో ఆఫర్లు అయితే ఆగిపోయాయి. దీంతో తన మీద ఎవరి అటెన్షన్ లేదు. ఇన్స్టాలో హాట్ ఫోటోలు పెట్టినా ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకే బాయ్ ఫ్రెండ్ అని, నలభై ఐదు కోట్ల విల్లా అని, పెద్ద హీరోతో మూవీ అని ఇలా రకరకాల పుకార్లను ఓ టీం నుంచి పెట్టుకుని తనే ప్రచారం చేయించుకుంటుందనే కామెంట్స్ పెరిగాయి. పబ్లిసిటీ కోసం తన మీద తానే బురద చల్లుకునే వ్యవహారంలా తయారైంది పూజ పనితనం.